వెళ్తే చెడును పారద్రోలి మంచి మనసులతో ప్రజలంతా నూతన కాంతులతో సంక్రాంతి పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవాలని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అభిలాషించారు. ఇదే క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయని ఆయన పేర్కొన్నారు. ఏలూరు నగర సంక్రాంతి సంబరాలను శనివారపేటలో బుధవారం అట్టహాసంగా నిర్వహించారు. రంగవల్లుల పోటీలు, కోలాట నృత్యాలు, సాంప్రదాయ కోడిపందాలు, ఎడ్లబండ్లు, గంగిరెద్దుల విన్యాసాలతో ప్రాచీన తెలుగు సాంప్రదాయం ఉట్టిపడేలా నిర్వహించిన ఈ వేడుకల్లో టీడీపీ జిల్లా అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మీనా దంపతులు, మాజీ మంత్రి మాగంటి బాబు, పద్మవల్లిదేవి దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ క్రమంలో సంబరాలు జరిగిన ప్రాంతానికి గ్రామీణ వాతావరణాన్ని తలపింపజేసే తరహాలో ఎడ్లబండిపై చేరుకున్న ఎమ్మెల్యే చంటి దంపతులకు టీడీపీ నాయకులు, ప్రజలు పూలవర్షం కురిపిస్తూ అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం పండగ సంబరాలకు నాంది పలుకుతూ భోగి మంటను వెలిగించారు. రంగవల్లులను తిలకించారు. సరదాగా కొద్దిసేపు డింకీ కోడిపందాలు వేసి అందరినీ ఉత్సాహపరిచారు. అనంతరం ముగ్గుల పోటీల్లో విజేతలకు బహుమతులను అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రజలంతా కుటుంబ సభ్యులతో కలిసి ఆనందోత్సవాలతో సంక్రాంతి పండుగను ఘనంగా నిర్వహించుకోవాలని ఆకాంక్షించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న మంచికి అందరూ అండగా నిలవాల్సిన అవసరం ఉందన్న పేర్కొన్న ఆయన, పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ప్రభుత్వాధినేతల బాధ్యతలో సమిష్టిగా పాలు పంచుకోవాలని సూచించారు. ఈ సంక్రాంతి పండుగ అందరి జీవితాల్లో నూతన కాంతులు నింపాలని ఈ సందర్భంగా ఆయన ఆకాంక్షించారు. కార్యక్రమంలో రాష్ట్ర మాలల్ finance corporation director Dasari Anjaneyulu, ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, deputy mayor Pappu Umamaheswararao, party జిల్లా మీడియా కోఆర్డినేటర్ చల్లా వెంకట సత్య వరప్రసాదరావు, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, పార్టీ జిల్లా అధికార ప్రతినిధి పూజారి నిరంజన్, నాయకులు బెల్లంకొండ కిషోర్, మాజీ వైస్ ఎంపీపీ లంకపల్లి మాణిక్యాలరావు, రాష్ట్ర Kamma corporation director Kavuri Vanisri, Motepalli Chandrasekhar, cluster incharge Godavalli Srinivas, division ఇన్ఛార్జీలు కడియాల విజయలక్ష్మి, చేకూరి గణేష్, సోమిశెట్టి రాము, లంక రాజుబాబు, మందపల్లి అబ్రహం ప్యాలెస్, కామిడి రమేష్ మరియు వివిధ హోదాల్లో ఉన్న కూటమి పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం.
జిల్లా ప్రజలందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మనందరి తరపున భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
అదేవిధంగా వేదికను ఇచ్చిన పెద్దలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఏలూరు ప్రజానీకానికి అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులకు కానీ, కూటమి సభ్యులకు కానీ, ప్రజలకు కానీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ముందుగా రాష్ట్ర ప్రజలందరి తరపున, అలాగే మా జిల్లా ప్రజలందరి తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అలాగే మీ మీడియా సోదరులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఏలూరు ప్రజానీకాలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఏదైతే జాతర జరుగుతున్న సందర్భంగా ఏలూరు నియోజకవర్గం మెయిన్ టౌన్లో చేసుకోవడానికి కుదరదో, ఇక్కడ శనివారపేట గ్రామంలో సంక్రాంతి సంబరాల్ని మరి ఇక్కడున్న నాయకులందరూ కూడా మంచి ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. సంక్రాంతి అంటే పండుగ వాతావరణం. ఏలూరు ప్రజలు కూడా సంక్రాంతిని ఈ సంవత్సరం కూడా చేసుకున్నట్టుగానే ఉండాలి. జాతర జాతర మహోత్సవమే, పండుగ పండుగ అనేది చూపించాలనే ఉద్దేశంతోనే ఇక్కడ అంగరంగ వైభవంగా చేయడం. సంక్రాంతి అనగానే ఏదో పేకాట్లు, కోడి పందాలు కాదన్నట్టు ముగ్గులు పోటీలు, క్రికెట్, ఫుట్బాల్, అలాగే ఏదైతే అష్టాజమ్మ ఉందో అదేవిధంగా వాళ్ళు ఆనందపడతానికి గుర్తునే కోడుల్ని కానీ అలాగే పొట్టేళ్ళు కానీ చూపించి సాంప్రదాయబద్ధంగా ఎవరికి ఉండే ఆనందం వాళ్ళు వాళ్ళకుంటాయి. ఆ సంక్రాంతి సందర్భంగా ఆ 3 రోజులు కూడా వాళ్ళ ఆనందాలని, వాళ్ళ కోరికల్ని వాళ్ళు తీర్చుకుంటారు. కాబట్టి ఎవరికి వాళ్ళ లిమిట్స్లో తప్పనిసరిగా అందరూ కూడా ఆనందంగా ఈ 3 రోజులు పండుగను జరుపుకోవాలని సందర్భంగా కోరుకుంటూ, ఏ ఒక్కటైనా సరే ప్రజలకి ఇష్టం లేని పని ఒక్కటైనా చంద్రబాబు నాయుడు గారు చేశారో లేదనేది వాళ్ళు చెప్పాలి. వాళ్ళ గుండె మీద చేసిన ప్రజల్ని తప్పుదావ పట్టిస్తానికి వాళ్ళు ఏదైతే వైసీపీ వాళ్ళు చేస్తున్నారో దాన్ని తిప్పికొట్టవలసిన బాధ్యతను కూడా వాళ్ళు తీసుకోవాలి. అలాగే వాళ్ళకు కూడా మంచి మనసు కలగాలనే ఉద్దేశంతోనే మేము సాంప్రదాయబద్ధంగా ఈ రోజున భోగి మంటలను వేసి చెడుని పరద్రోలి మీరు కూడా మంచి మనసుతో మాకు సహకరించాలనే ఉద్దేశంతోనే ఈ శనివారపేట గ్రామంలో వాళ్ళకు ఒక సందేశం ఇవ్వడం జరిగింది. ఇప్పటికన్నా మేము చేసిన అభివృద్ధిని కానీ, మేము ఇస్తున్న సంక్షేమాన్ని కానీ చేస్తూ వాళ్ళు ఏదైనా ఇంకా అదనంగా ఏదైనా చేస్తారేమో చెప్తే ప్రజలు హర్షిస్తారని సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఎందుకనంటే ఈ తప్ప వాళ్ళు కూడా మంచి మనసుతో ముందుకు రావాలని చెప్పి ప్రజలందరి తరపున కూడా కోరుకోవడం జరుగుతుంది.
భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజున ఇంతకుముందు గౌరవనీయులు పెద్దలు చోడే వెంకటరత్నం గారు చెప్పినట్లుగా ఈ శనివారపేటలో సంక్రాంతి సంబరాల కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి స్థానిక నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఏలూరు జిల్లా అధ్యక్షులు, ఏలూరు శాసనసభ్యుల వారు బడేటి చంటి గారు, వారి సతీమణి గారు, అట్లాగే ఇడా చైర్మన్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఈ డివిజన్ గౌరవ కార్పొరేటర్ గారు, ముఖ్యంగా ఈ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం ముఖ్యమైనటువంటి కార్యకర్తలు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ 2026 సంవత్సరంలో మీరు ఏ పని అయితే తలపెట్టారో ఆ పని ఆటంకం లేకుండా చక్కగా జరగాలని చెప్పి, మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, మీ వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందాలి, మీరు ఉద్యోగస్తులైతే మీకు ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ రావాలి, పిల్లలు బాగా చదువుకోవాలి. ఈ 2026 సంవత్సరంలో మీరు తలపెట్టినటువంటి పనులన్నీ కూడా చక్కగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అట్లాగే మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ప్రధానమంత్రి మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరు రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవ్వాలని చెప్పి ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. చాలా సంతోషం. మేమందరం కూడా ఇంత మంచి కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు మీ అందరికీ కూడా, ముఖ్యంగా ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి రాజబాబు గారికి మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాను.
దానిలో భాగంగానే ఏలూరు టౌన్లో ఎక్కడా చేసుకోవట్లేదు కాబట్టి స్థానిక శాసనసభ్యులు వారు కంప్యూటర్ ప్రసాద్ గారు, కిషోర్ గారు, రాజబాబు గారు, మాణిక్యాలరావు గారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ సంప్రదించి, విజయలక్ష్మి గారిని వీళ్ళందరినీ సంప్రదించి, వాసు గారిని అందరినీ సంప్రదించి ఈ యొక్క భోగి మంట కార్యక్రమం సంక్రాంతి సంబరాలు శనివారపుపేట గ్రామంలో చేసుకోవటం జరుగుతుంది. మన స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారు 7 ముడుపులు కట్టారు. ఎన్నండి? 7 ముడుపులు. 7 ముడుపులు కట్టినందుకు అమ్మవారు ఆయనకి 7 నియోజకవర్గాల అధ్యక్షులు ఇచ్చారు. అంటే మీరు అనొచ్చు ఇంకో 10 కూడా కట్టేస్తే ఇంకో 10 నియోజకవర్గాలు వచ్చాయని. ఇప్పుడు ఆయన 7 నియోజకవర్గాలు చేసుకోవచ్చడం వల్ల మాకు తెప్పలు వచ్చినాయి, పని భారం పెరిగిపోయింది, ఎవరి కాలే ఉరుకులు పరుగులు. మరి అందరూ కూడా కుల మతాలకు అతీతంగా స్నేహభావంగా చక్కగా ఈ యొక్క భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ కూడా పండుగలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మరి ఈరోజు సంక్రాంతి సంబరాలను మనం ఘనంగా జరుపుకుంటున్నాం ఈ శనివారపుపేట గ్రామ పంచాయతీలో. మరి సంక్రాంతి ముందే వచ్చేసిందా అన్నట్లుంది. మరి మాకు నిన్న ముగ్గుల పోటీని కూడా మహిళలందరికీ కండక్ట్ చేయడం జరిగింది. సుమారు 50 నుంచి 60 మంది వరకు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి జడ్జెస్కి ఒక సవాల్ విసిరినట్టుగా వాళ్ళు అందమైన రంగవల్లులను తీర్చిదిద్దారు. అయితే మాకు ఆ ప్లేస్ కూడా కొంత సరిపోలేదన్న, మహిళలకి మరింత ప్లేస్ ఇంకా కేటాయించాలి నెక్స్ట్ టైంకి వచ్చేటప్పటికి. ఎందుకంటే అన్ని ఇందులోనే పెట్టడం వల్ల మరి సరిపోలేదని తెలియజేసుకుంటూ, నెక్స్ట్ మరింత పెద్ద ప్రాంగణంలో జరుపుకుంటామని తెలియజేసుకుంటూ, పార్టిసిపేట్ చేసిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా 3 ప్రైజెస్ అట్లాగే పార్టిసిపెంట్స్ కూడా ఉన్నారు. First prize Y Nagadevi. First prize goes to Y Nagadevi. Second prize goes to G Prasanna and M Mallika.